Mega daughter Niharika Konidela Nagababu గారి అమ్మాయిగా ఢీ షోతో యాంకర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసింది. యాక్టింగ్ మీద ఇష్టంతో హీరోయిన్గా ఒక మనసు చిత్రంతో ఎంట్రీ ఇచ్చింది. కానీ హీరోయిన్గా అయితే పెద్దగా సక్సెస్ అవ్వలేకపోయింది. వెబ్ సిరీస్లు, యూట్యూబ్ షార్ట్ ఫిలిమ్స్ని ప్రొడ్యూస్ చేస్తూ నిర్మాతగా సక్సెస్ అందుకుంది. ఈ టైంలోనే చైతన్య జొన్నలగడ్డతో వెడ్డింగ్ జరిగింది. పెళ్ళైన టూ ఇయర్స్కే భర్తతో విడాకులు తీసుకుంది నిహారిక. ఆ తర్వాత మళ్ళీ తన కెరియర్ మీద ఫోకస్ చేస్తూ ఈసారి నటిగా మాత్రమే కాకుండా మూవీస్ని ప్రొడ్యూస్ చేయాలని నిర్ణయించుకొని కమిటీ కుర్రాళ్ళు అనే మూవీతో మొదటి సినిమాని ప్రొడ్యూస్ చేసి సూపర్ హిట్ అందుకుంది. అయితే రీసెంట్గా ఆమె ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. నేను ఒంటరిగా కార్లో ఉన్నంత వరకు ఇది నన్ను హిట్ చేయలేదు. ఒక టెన్ ఇయర్స్ క్రితం ఒక చిన్న ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేసిన అమ్మాయికి ఈ అవార్డు అనేదే ప్రపంచం. ఇది నిజమైన ఆరంభం అని నేను ఫీల్ అవుతున్నాను. ఆడియన్స్కి, నా టీమ్కి, ఈ సినిమాని లిఫ్ట్ చేసిన వారికి, అలాగే నా ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్కి thank you అంటూ గద్దర్ అవార్డు విన్ అయిన తర్వాత తన ఫీల్ని షేర్ చేస్తూ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా షేర్ చేసుకుంది నిహారిక. ఈ పోస్ట్ చూసిన వారంతా ఆమెకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.